కింతాడ రెవెన్యూలో జరిగిన భూ కబ్జాలపై సిబిఐ ఎంక్వైరీ చేయాలి. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా కే కోటపాడు మండలంలోని కింతాడ రెవెన్యూ పరిధిలో జరిగిన భూ కబ్జాలపై సిబిఐ ఎంక్వైరీ చేయాలని బాధిత కుటుంబాలు డిమాండ్ చేశాయి. ఈ మేరకు వారు ఆదివారం ఉదయం కింతాడ గంగాదేవి ఆలయ ప్రాంగణంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. భూములు కబ్జా చేసి బ్యాంకుల నుండి రుణాలు పొందిన కింతాడ మాజీ సర్పంచ్ బండారు నరసింహనాయుడు, వంశీ అరుణ మల్లునాయుడు, అర్జునమ్మలతో పాటు అందుకు సహకరించిన రెవెన్యూ, బ్యాంకు అధికారులపై కూడా చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. కింతాడ రెవెన్యూకి చెందిన 11 మంది వ్యక్తులతో పాటు ప్రభుత్వ ఎస్సీ బాలికల వసతి గృహం కూడా తనఖా పెట్టి బ్యాంకు రుణం పొందినారని ఆరోపించారు. సర్వే నెంబర్ 68(1లో 20 సెంట్లు భూమిని కోఆపరేటివ్ బ్యాంకులో తనఖా పెట్టి 1,13,00,000 రుణం పొందారని ఆరోపించారు. నాలుగైదు బ్యాంకుల్లో సుమారు 3 కోట్లు పైబడి నాలుగైదు బ్యాంకుల్లో రుణాలు పొంది ఉన్నారని, అధికారులకు ఈ విషయం ఫిర్యాదు చేసి నెలన్నర కావస్తున్నా వారిపై నేటి వరకు ఎటువంటి చర్యలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. బండారు నరసింహనాయుడు వారి మనుషుల నుండి 11 మంది బాధిత కుటుంబాలకు రక్షణ కల్పించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. ఎప్పటికైనా నరసింహనాయుడు తన తప్పును తను తెలుసుకొని తమ భూములను తమకు తిరిగి రిజిస్ట్రేషన్ చేయాలని బాధిత కుటుంబాలు కోరాయి. బాధిత కుటుంబ సభ్యులను సదరు నరసింహనాయుడు బెదిరించడం తగదన్నారు. ఈ సమావేశంలో బండారు గంగా శ్రీనివాసరావు, కిలప తప్పలనాయుడు, కుబిరెడ్డి సన్నిబాబు, కుబిరెడ్డి అర్జున దేవుడు, బండారు అప్పలనాయుడు తదితరులతో పాటు పలువురు మహిళలు పాల్గొన్నారు.
మీకు ఎటువంటి అన్యాయం జరిగింది? అన్యాయం జరిగిందని అంటున్నారు ఇప్పుడు వరకు.
గత 20 సంవత్సరాల నుంచి మా భూములు సాగు చేసుకుంటాను, కానీ మా భూములు మాకు లేవు, ఆన్లైన్లో అవ్వలేదు. అదొకటి. మా ఇల్లు దగ్గర కూడా లోన్లు తెచ్చేసి ఉన్నాయి ఆల్రెడీ. లోన్ తీర్చేసో లేకపోతే ఎలాగో మా భూములు మాకు పొలం ఇల్లులు కలిపి ఆన్లైన్ చేయించాలని కోరుతున్నాం. ఇది బండారు పేరునాయుడు దగ్గర మా మామయ్య గారు కొన్నారు. మా మామయ్య గారు కొన్న తర్వాత ఐదుగురు కొడుకులకి ఇచ్చారు కాబట్టి ఇది మాకు లోన్ చూపిస్తుంది. ఇప్పుడు వరకు మేము చూసుకోలేదు. 15 సంవత్సరాల నుంచి మీదే ఉన్నారు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటనేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. రాజకీయ నాయకులు మాకు స్పందించాలని కోరుతున్నాం.
మాది కింతాడ పంచాయతీ, జోగనపాలెం విలేజ్. ఇక్కడ గత నెల రోజుల నుంచి మేము పోరాడుతుంది ఇక్కడ స్థానిక సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ భర్త మీద, నరసింహనాయుడు అనే వ్యక్తి మీద మేము పోరాడుతున్నాం. కొన్ని భూముల్ని ల్యాండ్ ట్యాంపరింగ్ చేసి కొన్ని బ్యాంకుల్లో, అంటే బీఓబి, ప్రాసెస్ బ్యాంక్, అలాగే కోఆపరేటివ్ బ్యాంక్, ఐసిఐసిఐ, ఇలా కొన్ని బ్యాంకుల్లో లోన్లు తీసుకొచ్చాడు. దాని నిమిత్తం మేము స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తిని ప్రజా దర్బార్లో కలవడం జరిగింది. ఆయన స్పందించారు. ఆయన కూడా మన దీనికి మన డీటీ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి వీళ్ళకి చెప్పారు, నెల రోజుల్లో సర్వే చేసి మొత్తం కంప్లీట్గా దీన్ని సాల్వ్ చేయమని. కానీ ఆయన చెప్పినట్టు ఇక్కడ కింద జరగట్లేదండి. నెక్స్ట్ మేము స్పందనకి వెళ్ళాము. స్పందనలో కూడా దీన్ని కార్యక్రమాన్ని మేము పాయింట్అవుట్ చేసాము. దాని తర్వాత కొంత రెవెన్యూలో కదలిక వచ్చింది. కానీ ప్రతి విషయంలో కూడా చాలా నెగ్లిజెన్సీ జరుగుతుంది. ఎందుకంటే ప్రతి దానికి కూడా డబ్బులు, మనీ అనేది చాలా ఇంపార్టెంట్గా ఆడు ఇవ్వగలుగుతున్నాడు. ఆ డబ్బులు ఈ రైతులు ఎవరు కూడా ఇవ్వలేకపోతున్నారు. సో దాని మీద ఏంటంటే మేము కొంత ఇప్పుడు 281 సర్వే నెంబర్ అండి. సర్వే నెంబర్లో 5 ఇల్లులు ఉన్నాయండి. 20 సెంట్లు బీఓబి బ్యాంకులో తాకట్టు పెట్టాడండి.
ఎవరు పెట్టారు అది పేరు చెప్పండి.
బండారు నరసింహనాయుడు ఎక్స్ సర్పంచ్ భర్త అండి, బండారు అరుణకుమారి భర్త. ఇది 20 సెంట్లు పెట్టాడండి. 20 సెంట్లలో గత 40 సంవత్సరాల నుంచి 5 ఇల్లులు ఉన్నాయండి. 5 ఇల్లులు, ట్యాక్స్, హౌస్ ట్యాక్స్ ఉంది మా దగ్గర, కరెంటు బిల్లులు ఉన్నాయి. అది ల్యాండ్ ఎవరి దగ్గర కొన్నా కూడా మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నా మీకు ఇస్తామండి. అది కూడా దీన్ని మేము బ్యాంక్కి వెళ్ళి అడగా వాళ్ళు ఏమంటున్నారంటే, మాకు సర్వే నెంబర్ ఒకటి చెప్పాడండి, ఇల్లు చూపించాడు మాకంటే, ఆ ఇల్లు చూసాం, ఫోటో చూసాం. ఫోటో చూస్తే అది వాడు సొంత ఇల్లు చూపించాడండి. సర్వే నెంబర్ ఏమో 281 చూపించాడు. మరి ఎలా ఇచ్చారు సార్ మీరు, ఇన్నాళ్ళైంది ఎందుకు ల్యాండ్ మీదకి రాలేదని అడిగాం. అడిగితే వాళ్ళ సమాధానం ఏంటంటే, ల్యాండ్ వెరిఫికేషన్కి వచ్చామండి, వచ్చిన రోజున ఈ ల్యాండ్ లోన్ ఇచ్చేసిన తర్వాత వచ్చారట. వచ్చిన తర్వాత ఇది కంప్లీట్గా సర్వే నెంబర్ తప్పు పడింది. ఆ సర్వే నెంబర్ తప్పు నిమిత్తం ఇంకొక 5 సర్వే నెంబర్లు ఇచ్చాడండి. అది 81లో, ఏది 81లో సర్వే నెంబర్లు అవి లో 9B అది ఆయిందేనండి సైటు. 68లో 10A ఆయిందేనండి సైటు. ఆ సైట్కి దీన్ని లింక్ పెట్టి సుమారు 25 లక్షలు తీసుకొచ్చారండి. 2014 నుంచి ఇప్పటి వరకు కూడా పైసా కట్టలేదు. 2014 నుంచి ఇప్పటి వరకు బ్యాంక్ వాళ్ళు ఎవరు కూడా ఈ పొజిషన్కి రాలేదు. కనీసం ఆక్షన్లో ఉందని చెప్పారు, కానీ సైట్ మీదకి రావట్లేదు. ఒకటి వాళ్ళని అడిగితే మేము చూసుకుంటాం, లీగల్గా మేము ప్రొసీడ్ అవుతాం తప్ప దీని మీద మీకు సంబంధం లేదన్నట్టు మాట్లాడుతున్నారు. ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు కూడా ఇందులో లాలూచి పడి డబ్బులు తీసుకున్నారనే విషయం మాకు తెలుసు. ఇదొకటి ఆరోపణ సార్.
పొజిషన్లో ఎవరున్నారండి?
పొజిషన్లో 5 కుటుంబాలు ఉన్నాయి సార్. కుబిరెడ్డి అర్జున మొదటి నుంచేనండి, మొదటి నుంచి కూడా.
మొదటి నుంచేనండి?
కుబిరెడ్డి అర్జున, కుబిరెడ్డి సన్నిబాబు, బండారు అప్పలనాయుడు, కుబిరెడ్డి లక్ష్మణ, కుబిరెడ్డి రాము వీళ్ళు నివసిస్తున్నారండి. ఈ ఇల్లులు కట్టుకొని సుమారు ఇప్పటికీ ఒక 30 సంవత్సరాలు, 25 సంవత్సరాలు అయిందండి. 2003 నుంచి హౌస్ ట్యాక్స్ ఉందండి. వీడు 2010లో లోన్ తెచ్చాడండి. డ్రై ల్యాండ్ అని చెప్పాడు. అద్దులు వేరు, అక్కడ ఉన్న సైట్ వేరు, సర్వే నెంబర్ వేరు. ఇలాగ ప్రతి బ్యాంకులో కూడా ప్రతి సైటు ప్రాబ్లం ఇదేనండి. బ్యాంకుల్లో అద్దులు వేరే ఉంటాయి, సర్వే నెంబర్ ఒకటి ఉంటుంది, అక్కడ ఫోటో ఒకటి ఉంటుంది. ప్రతిదీ కూడా అలాగే స్కామ్ చేశాడండి.
మేము సర్వే చేయించామండి. సర్వే స్పాట్ అంటే మాకు సైట్ ఆఫ్ పొజిషన్ విఆర్ఓ మండల విఆర్ఓ గారు కూడా ఇచ్చారు. లాస్ట్ గవర్నమెంట్ అంటే గత ప్రభుత్వం 2003లో మాకు రీసర్వే జరిగింది. రీసర్వే జరిగినప్పుడు మాకు ఫామ్ 49, 53 అని కొన్ని ఇవి ఇచ్చారండి. ఇగోండి ఇవి ఇచ్చారు మాకు. ఇవి ఇచ్చిన తర్వాత
దాంట్లో మీ పొజిషన్ చూపిస్తుందా?
పొజిషన్ నాకు చూపిస్తుందండి. అన్నింటిలో కూడా అన్నీ మా పేరు మీదే ఉన్నాయి. వాడు కంప్లీట్గా ఏంటంటే డాక్యుమెంట్స్ ఏవైతే తయారు చేశాడో అవి నా దగ్గర ఉన్నాయని చెప్పి చెప్తున్నాడు తప్ప పొజిషన్ సర్టిఫికేట్కి రావట్లేదు.
మొన్న మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి
స్పందనకు ఇచ్చామండి.
ఇచ్చారు కదా,
ఇచ్చిన తర్వాత మళ్ళీ పొజిషన్ రీసర్వేలో కూడా మళ్ళీ సర్వే చేయించి పొజిషన్ సర్టిఫికేట్లు ఇచ్చారండి విఆర్ఓ గారు. ఎంఆర్ఓ గారు కూడా దానికి రిపోర్ట్ తయారు చేసి ఇచ్చారు. కాకపోతే ఏంటంటే మేము ఆయన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు నెల రోజులు అయింది సార్, వీడు ఏం చేస్తున్నాడంటే ఇది జరుగుతుండగా మళ్ళీ రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు. దానికి ఎగ్జాంపుల్ 127 10 సర్వే నెంబర్లో హద్దులు తప్పు రాశాడు. అది సవరణ చేసుకుని 50 లక్షలు లోన్కి వెళ్ళాడు వాళ్ళ కొడుకు పేరు మీద, బండారు వంశీ అనే పేరు మీద. మళ్ళీ కోఆపరేటివ్ బ్యాంకులో 50 లక్షల లోన్కి వెళ్ళాడు. ప్రాజెక్ట్ ఏంటంటే దానా మిషన్లు, కటింగ్ మిషన్లు, మాకు కోల్డ్ ఫారం ఉందని చెప్పేసి ఆ ప్రాజెక్ట్ మీద ఇగోండి పేపరు అంటే విశాఖ కోఆపరేటివ్ బ్యాంకులో 1,13,00,000 రూపాయలు, 1,47,00,000 తెచ్చాడండి. అందులో సర్వే నెంబర్లు మీకు డీటెయిల్గా చెప్తానండి. ఒక్క నిమిషం.
ఆ కాగితం తీసింది.
30 412 412 వాడిదేనండి ఇల్లు. G+2 building ఉంది, అది వాడి సొంత ఇల్లు, అది దానికి మా అబ్జెక్షన్ లేదు. 68లో 11, 68లో 12, 68లో 13 ఈ సర్వే నెంబర్లన్నీ కూడా గతంలో ఆయన కొన్నారని మాకు కొంచెం వినికిడి ఉందండి. కాకపోతే ఈ ల్యాండ్ మొత్తం అంతా కూడా ఆయన కొన్నట్టు అయితే రికార్డ్స్ లేవని మాకు కొంచెం సమాచారం ఉంది. ఈ ల్యాండ్స్ మీద 1,47,00,000 తీసుకొచ్చారండి. దాంట్లో ఇప్పుడు కట్టాల్సింది 1,13,000 కట్టాలి కోఆపరేటివ్ బ్యాంకులో. దీని నిమిత్తం మేము వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 1,13,00,000 రూపాయలు ఇంకా అక్కడ కట్టాలండి. దాంట్లో అది డిఫాల్టర్లోకి వస్తుందని తెలిసి మొన్నే మేము ఈ ప్రెస్ మీట్ పెట్టకముందు మన స్పందనకి వెళ్ళి వచ్చిన తర్వాత 6 లక్షల రూపాయలు పే చేసి దాన్ని మళ్ళీ లోన్ కావాలని చెప్పేసి 50 లక్షలు, అది కూడా సర్వే నెంబరు 67, 68లో 1 సర్వే నెంబర్లో 20 సెంట్లను పెట్టి తెచ్చాడండి. అది భూమి ఆడిది కాదు. అలా ఇప్పుడు అది కోఆపరేటివ్ బ్యాంకులో మేము తెలియజేసాం. ఒకవేళ కానీ లోన్ మళ్ళీ ఇవ్వద్దని కూడా చెప్పాం మేము. కానీ మాది ఎంతవరకు మాట వరకు మేము చెప్పగలుగుతున్నాం, కానీ అధికారులు స్పందించట్లేదు దీని మీద సరిగ్గా. అది అంటే బ్యాంక్ వాళ్ళు అంటే నేను నా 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 ఒపీనియన్ ఏంటంటే బ్యాంక్ అంటే మనమేనండి. మనం దాచుకున్న డబ్బులు వాళ్ళు అప్పులు తిప్పుతున్నారు, వాళ్ళ సొంత డబ్బులు ఏం కాదు. మనం వెళ్ళి అడిగితే ఏమన్నా నీకు ఏంటి సంబంధం అని అడుగుతున్నారు.
మీరు రెవెన్యూ సిబ్బంది
మీరు కంప్లైంట్ చేశారా పోలీస్ స్టేషన్లో కానీ స్థానికులు?
చేశామండి. రెవెన్యూ సిబ్బంది మీద ఇప్పటివరకు మేము ఏం కంప్లైంట్ చేయలేదండి. రెవెన్యూ సిబ్బందికి స్పందన నుంచి వచ్చిన ఇదే తప్ప మేము ఇండివిజువల్గా ఏం చేయలేదు. మేము ఏం చేద్దామన్నా ఏదైనా సరే ఒకరు ఇద్దరమే ఫైట్ చేయగలుగుతున్నాం. 11 కుటుంబాలు ఉన్నాయి. 11 కుటుంబాలను బెదిరిస్తున్నాడు, పిల్లల్ని బెదిరిస్తున్నాడు. రోడ్డు మీద అంటే నడవటానికి కూడా భయపడే పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ అండి. ఇంత గతంలో ఆయనకి నేర చరిత్ర ఉంది. కోటపాడు పోలీస్ స్టేషన్లో 6-7 కేసులు ఉన్నాయి. గత మన మధురవాడ కేసు, మధురవాడలో భూ కబ్జా కేసు ఒకటి ఉంది. ఇవన్నీ కూడా మమ్మల్ని అంటే మేము ప్రెస్ మీట్ పెట్టామని లాస్ట్ టైం మేము అక్కడ కలెక్టర్ ఆఫీస్లో చెప్పామని మా మీద పరువు నష్ట దావేస్తాను మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. ఆ బ్లాక్మెయిల్ చేస్తే భయపడే క్యాండిడేట్లు ఇక్కడ ఎవరు లేరు. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాడు ఏం చేసినా అందులో వాడికి తోడుగా ఉంటూ ఎవరు ఈ ఈ ఈ 11 కుటుంబాలకి ఏం జరిగినా సరే, రేపొద్దున్న ఈ 11 కుటుంబాలకి ఏం జరిగినా సరే A1గా నరసింహనాయుడు, A2గా బండారు తేజ, A3గా కుబిరెడ్డి మల్నాయుడు, A4గా మన శివ సన్యాస పాత్రుడు, నెక్స్ట్ కోనారి అని ఒక అతను కూడా ఈ మధ్యలో ఆయన ప్రతి దాంట్లో నేను ఉన్నాను, నేను చూసుకుంటానని ఏదో వస్తున్నాడట. ఓకే, ఆయన మంచి మంచి చేయాలని తప్పులేదు, మంచి చేసేవాడు వెనకాల ఉండడం తప్పు కాదు. కానీ తప్పులు జరుగుతున్న దాన్ని కూడా తెలిసి కూడా అవినీతిని ఎంకరేజ్ చేస్తున్నాడు ఆయన. అది తప్పు. అది మేము సీరియస్గా ఖండిస్తున్నాం దాన్ని. మళ్ళీ కానీ ఇది కానీ రిపీట్ అయితే మాత్రం ఖచ్చితంగా నీ మీద కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నామండి.
దీని మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
మీరు మీరు ఎవరిపైన అయితే ఆరోపణలు చేస్తున్నారో ఆయన టీడీపీలో యాక్టివ్ పర్సన్ అని చెప్పారు.
ఇచ్చామండి.
ఆయన పొజిషన్ ఏంటి టీడీపీలో?
అవునండి. ఎక్స్ సర్పంచ్ భర్త అండి ఆయన ఎక్స్ సర్పంచ్గా చేశాడు. ఇప్పుడు ప్రజెంట్ మహేష్ అని మండల ప్రెసిడెంట్కి ఫాలోవర్గా తిరుగుతున్నాడు ప్రజెంట్ మహేష్కి. ఆయన అంటే వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారో లేదో మాకైతే వాస్తవం తెలియదు, కానీ వాళ్ళ పేర్లు చెప్పుకొని దందాలు అయితే చేస్తున్నాడు. 413 సర్వే నెంబర్లో 413 సర్వే నెంబర్లో ఇక్కడ మాకు ఒక 10-15 ఎకరాల ఆర్టిపేజ్లో ఉన్నాడని తెలిసిందండి. దాని వీడియో కూడా రిలీజ్ చేస్తాను మీకు ఇప్పుడు.
ఆ లోన్లు పెట్టేటప్పటికి సర్పంచ్ ఎవరండి? అంటే ఏ గవర్నమెంట్ ఉంది?
గవర్నమెంట్ టీడీపీ అండి.
టీడీపీ.
2010 టీడీపీ లేదు. ఆయన సర్పంచ్ అయిన తర్వాత 1 బిల్ కానీ మొత్తం అన్నీ కూడా అంటే ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా తయారవడం కారణం ఆ ప్రభుత్వమేనండి. గత ప్రభుత్వంలోనే అన్నీ జరిగాయి అండి. అంటే ప్రభుత్వాల పేరు చెప్పుకొని చేస్తున్నాడు. మేము ప్రభుత్వాన్ని మాత్రం మేము ప్రభుత్వం వ్యతిరేకం కాదండి. మేము ఎక్కడా కూడా ఏ పార్టీకి కూడా మేము లేదో మాకు తెలియదు. ఒకవేళ మీ యొక్క దీంతో కానీ అలా ఆగితే మంచిదే మాకు. దీన్ని మేము ఆల్రెడీ కోర్టు స్టే కూడా తెచ్చాం.
దీని దీని గురించి మీరు ఎమ్మెల్యేకి ఏమైనా ఫిర్యాదు చేశారా?
ఎమ్మెల్యే గారు చెప్పామంటే ఎమ్మెల్యే గారు స్పందించారు బాగానే. ఎమ్మెల్యే గారు దీని మీద వర్క్ కూడా బాగానే చేపిస్తున్నారు. మాకైతే సంతృప్తిగానే ఉన్నాం మేము. దాని మీద మాకేమో అబ్జెక్ట్ అని చెప్పారు మాకు.
మీ సైట్లు మీకు అప్పచెప్తామని హామీ ఇచ్చారండి.
కానీ మాకు వ్యవస్థ మీద నమ్మకం లేదు సార్. మాకు కేవలం అంటే అధికారులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడున్న తహసీల్దార్ కానీ, విఆర్ఓ కానీ, ఎంఆర్ఓ కానీ వీళ్ళు చేస్తున్న పని మాకు అంటే ఈ రోజుకి ఇప్పుడు మేము కంప్లీట్ లాస్ట్ మంత్ 9వ తారీఖు మేము స్పందనకి వెళ్ళాం సార్. ఈ రోజు డేట్ అంత సార్, ఆల్రెడీ నెల 15 రోజులు అయిపోతుంది. ఇప్పటికీ అంటే మా సైట్లు మావని మాకు రాశారు. వాడు ఇలా వచ్చి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదని కానీ, లేకపోతే రావట్లేదని కానీ, అది ఏవి కూడా వాళ్ళు రాయట్లేదు. అది రాసి పంపించమంటాం మేము. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే కదా సార్ వాళ్ళు ఎక్స్ట్రా పేస్తారు. వీళ్ళు రాయిపోతే మేము ఏం చేయగలమండి? మేము ఎంతమందితో మాట్లాడతాం అలాగా?
సుమారు ఎన్ని కోట్లు స్కామ్ జరిగి ఉంటుంది అంటారు?
ఇది మాకు తెలిసినంత వరకు సార్ ఇప్పటి వరకు 3 కోట్ల రూపాయలు, అంటే అధికారికంగా మాకు వచ్చిన లిస్ట్ అయితే 3 కోట్ల రూపాయల వరకు వచ్చింది సార్. మాకు ఒక కోఆపరేటివ్ బ్యాంకులోనే 1,13,00,000 కట్టాలండి. మేము తర్వాత 6 లక్షలు కట్టారని కూడా మేము చెప్పాము. అది మరి 6 లక్షలు తగ్గితే తగ్గొచ్చు, కానీ తర్వాత ఈ 25 లక్షల రూపాయలు బీఓబీలో 14 సంవత్సరాల నుంచి వడ్డీ కానీ అసలు కానీ కట్టలేదు. దాని నిమిత్తం 65 లక్షలు ఎంతో అయిందని వాళ్ళు చెప్తున్నారు. అలాగే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో వాళ్ళు పేమెంట్ ఫిగర్ చెప్పలేదండి, ఫిగర్ చెప్పమని చెప్పలేదు. నెక్స్ట్ నార్త్ ఆర్క్ అనే బ్యాంకులో రీసెంట్గా 294 సర్వే నెంబరు వాళ్ళని బెదిరించాడని బయటికి రావట్లేదు. ఆ సర్వే నెంబర్ మీద వాళ్ళు 45 లక్షలు తీసుకొచ్చాడండి. 45 లక్షలు తీసుకొస్తే బ్యాంకుని సంప్రదించాను. వెళ్ళి సంప్రదిస్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాకు డాక్యుమెంట్ ఉంటే చాలు, నువ్వు ఈరోజు మీ ల్యాండ్ మీరంటారు గ్రామకంఠం ల్యాండ్ తీసుకొచ్చి నాకు ఇవ్వు, నేను లోన్ ఇస్తాను అంటున్నాడు ఆయన. మాకు బ్యాంక్ పంచమని ఇచ్చింది అని చెప్తున్నాడు ఆయన. మరి ఎంతవరకు కరెక్ట్ నాకైతే అర్థం కావట్లేదు. అదే ఒక
దీని మీద ఫర్దర్గా మీరు చేయబోయే పోరాటం ఏంటి?
సార్ టోటల్ ఎక్స్టెన్స్ ఎంత అండి మొత్తం ఓవరాల్గా?
ఇప్పుడు అంటే ఎక్సెంట్ అంటే సుమారు నాకు తెలిసినంత వరకు ఒక 2 ఎకరాలు 2.5 ఎకరాల వరకు ఉంటుంది సార్. గజాల్లో మార్చి మాత్రమే చేస్తున్నాడు సార్ ఈ స్కామ్ అంతా. ఎందుకంటే ల్యాండ్ వాల్యుయేషన్ పెంచుకోవచ్చు. ఇక్కడ మీరు ఓవరాల్గా ల్యాండ్ ఇచ్చిన దానికి ఆ ల్యాండ్కి వాల్యూకి సంబంధం ఉండదు సార్. ఎందుకంటే ఇక్కడ మామూలుగా 4 లక్షలు 3 లక్షలు ఉన్న ల్యాండ్ని ఆడు 20 లక్షలు చేయిస్తున్నాడు. అది ఎవరిస్తున్నారా సార్? సర్వేర్ ఇస్తున్నాడు. ల్యాండ్ వాల్యుయేషన్ ఎవరిస్తున్నారు సార్? సర్వేర్ ఇస్తున్నాడు. వాల్యుయేషన్ సర్టిఫికేట్ ఎవరిస్తున్నారు సార్? ఎంఆర్ఓ వీళ్ళందరూ కలిసి ఇస్తే కదా అవుతుంది అది. మేము అంటుంది ఏంటంటే అధికార రంగం మొత్తం టోటల్ తప్పు చేస్తుంది. ఎంఆర్ఓ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా, అప్పటి ఎంఆర్ఓ, అప్పటి తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, విఆర్ఓలు కానీ లేదంటే సర్వేర్లు కానీ వీళ్ళందరి మీద ఎంక్వైరీ చేయాలి సార్. ఇది కంప్లీట్గా.
అప్పలనాయుడు, మాది కేకోటపాడు మండలం కింతాడ పంచాయతీ జోగానపల్లి గ్రామం. ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మేము చేసేటటువంటి ఈ పోరాటంలో మాతో చేయకలిపి ఫోర్త్ ఎస్టేట్ అనేటటువంటి పదానికి అర్థాన్ని మీరు చూపిస్తూ మాకు సపోర్ట్గా నిలబడటాన్ని మేమందరూ కూడా స్వాగతిస్తున్నాం. మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇంచుమించుగా 2 నెలల నుంచి మేము చేస్తున్నటువంటి ఈ పోరాటంలో అంచెలంచెలుగా అంచెలంచెలుగా మా ప్రయత్నాలు మేము చేస్తూ ముందుగా ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాం. ఎంఆర్ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం. కలెక్టర్ ఆఫీస్ నుంచి రిజిస్ట్రేషన్ సెక్షన్ ఎవరైతే జిల్లా రిజిస్టర్ గారు ఉన్నారో జిల్లా రిజిస్టర్ గారికి చెప్పున్నాం. అలాగే డిఐజీ గారికి కూడా మేము కంప్లైంట్ చేస్తున్నాం. ఇదంతా కూడా దేనికోసం చేస్తా ఉన్నామంటే, ఎవరైతే ఈ భూ కబ్జాలని తనకుండేటటువంటి రాజకీయ పలుకుబడితో ఎవరైతే ఈ భూ కబ్జాలని రికార్డు ట్యాంపరింగ్ చేసి తనకుండేటటువంటి ఈ రాజకీయ పలుకుబడితో చేసినటువంటి ఈ అన్యాక్రాంతం చేసేటటువంటి పరిస్థితుల్ని ఎదిరించాలి, మా భూముల హక్కులు మేము పొందాలి, మేము ఖచ్చితంగా పూర్వం తాతల దగ్గర నుంచి దున్నుకొని వస్తున్నటువంటి సాగుబడి చేసుకొని వస్తున్నటువంటి భూముల్ని మేము పరిరక్షణ చేసుకోవాలి, సంరక్షించుకోవాలనేటటువంటి తపన ఆవేదనతో ఈరోజు మేము కష్టపడి పనిచేస్తా ఉన్నాం. ఏదైతే మా ల్యాండ్ ఉందో 127/10 అనేటటువంటి ల్యాండ్ ఉందో ఎస్ఎఫ్ఏ కాపీలో కిలపర్తి సన్యాసి అండి, అంటే మా నాన్నగారు వాళ్ళ తాతగారండి, మా నాన్నగారు వాళ్ళ తాతగారి పేరు మీద ఉంది. ఈ ఎస్ఎఫ్ఏ కాపీ ఏదైతే ఉందో దీని నుంచి బండారు పైడితల్లి అనేటటువంటి వ్యక్తి కుమారుడు బండారు నరసింహనాయుడికి వాళ్ళ అమ్మగారు బండారు దేవుడమ్మ ఏ విధంగా గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసిందో ఖచ్చితంగా ఇది నివేదిక ఎంఆర్ఓ గారు ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఈ రీసర్వేలో ఈ 80 సంవత్సరాల నుంచి మేము సాగుబడి చేసుకుంటున్నటువంటి క్రమంలో ఏదైతే 90 సర్వే జరిగిందో ఆ 90 సర్వేలో మాకు ఏర్పాటు చేసి ఇచ్చినటువంటి ఈ పేపర్స్ అండి. ఇందులో 127/10 అనేటటువంటి సర్వే నెంబర్ని గవర్నమెంట్ వారు ధృవీకరించినటువంటి పేపర్ అండి ఇది. అలాగే ఈ ఆర్టీ యాక్ట్లో మేము ఏవైతే అప్లై చేసుకున్నామో ఎంజాయ్మెంట్లో ఉండేటట్టుగా మన మండల సర్వేయర్ గారు, తహసీల్దార్ గారు వారు ఇచ్చినటువంటి పేపర్ అండి. ఇది ఇప్పటి వరకు మా దగ్గర ఉండేటటువంటి పేపర్స్ డాక్యుమెంట్స్ అండి. పూర్వం 60 సంవత్సరాల నుంచి మా కింతాడ పంచాయతీ గ్రామ రెవెన్యూకి సరైనటువంటి రికార్డు ఏదైతే లేకపోయినటువంటి పరిస్థితుల్లో ఉందో దాన్ని క్యాష్ చేసుకొని దాన్ని ఉపయోగించుకొని ఎక్కడెక్కడైతే ఎస్ఎఫ్ఏ కాపీల్లో ఖాళీలు ఉన్నాయో ఆ ఏరియాలో తన పేర్లు నమోదు చేసుకోవటం, తన తాత పేర్లు నమోదు చేసుకోవటం, డాక్యుమెంట్ సృష్టించడం, కన్వర్షన్ చేయటం, లోన్ తేవటం, లోన్ తీసుకురావటం, జనాలకి డబ్బులు పంచి నేను రాజకీయవేత్తని అనేటటువంటి మెహర్బానీ పనులు చేయటం, ఇటువంటి మోసపూరితమైనటువంటి పనులు చేస్తున్నటువంటి ఈ బండారు నరసింహనాయుడు అనేటటువంటి వ్యక్తిని కఠినంగా శిక్షించాలన్నదే మా తాలూకా డిమాండ్ అండి. ఎందుకోసం శిక్షించాలంటున్నామంటే, ఒకటి సార్, తన తాత తండ్రుల్లో అమ్మేసినటువంటి భూముల్ని ఏదైతే రికార్డు 1Bలుగా మార్చుకోలేని పరిస్థితుల్లో గ్రామ ప్రజలందరూ ఉన్నారో ఆ తాతల పేర్ల మీద ఉన్న ఎస్ఎఫ్ఏ కాపీలని తన పేరు మీద మార్చి రికార్డులు సృష్టించుకున్నాడు. తన కుటుంబ స్వయాన కుటుంబ సభ్యులు కూడా ఈరోజు నష్టపోయినటువంటి పరిస్థితుల్ని మీరు గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఆయన కొన్ని ఆరోపణలు చేశాడు. మన ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఆ కుర్రాడిది ఇంజనీరింగ్ అయిందో లేదో డౌటే, అలాగే వ్యాపారం చేస్తూ 10 మందిని మోసం చేస్తా ఉన్నాడు, డబ్బులు కలెక్ట్ చేస్తున్నాడు ఏదని చెప్పి చెప్తా ఉన్నాడు. సార్, ఇంజనీరింగ్ నేను పాస్ అయ్యానా లేదా అనేది చెప్పుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదు. నా తల్లిదండ్రులు చెప్పాలి, నా భార్య చెప్పాలి, నా పిల్లలు చెప్పాలి. సో అందులో నేనైతే సక్సెస్ అయ్యా. ఎందుకోసం అంటే 10th class 78%, intermediate 78%, engineering 76.5%. అలాగే ఒక ప్రైవేట్ సంస్థలో జాబ్ చేశా. జాబ్ అనేటటువంటిది నాకు ఇష్టం లేక వ్యాపార రంగంలో 2018లో వచ్చా. 2018లో వచ్చి మా మండలంలోనే సక్సెస్ఫుల్గా 2 వెంచర్లు వేసుకోగలిగాను. ఈ రెండు కూడా నేను ఎల్పి నెంబర్తో వెంచర్లు వేసాను. తద్వారా నా వ్యాపార జీవితాన్ని నేను నడుపుకుంటూ నా ఎదుగుదల నేను చేసుకుంటా ఉన్నా.
చివరికి మీడియాకి ఏం చెప్పొద్దు?
అయితే అదే సార్, అయితే ఇక్కడ ఒకటే విషయం చెప్తున్నాను సార్, ఏదైతే నువ్వు ఆరోపణలు చేస్తున్నావో ఎదుటి వ్యక్తుల మీద, ఆ ఆరోపణలన్నీ కూడా తప్పు అనే విషయం తేట తెల్లమైంది. నువ్వు ఏదైతే జనాలను మోసం చేశావో మోసం చేసినటువంటి విషయం ఈరోజు తేట తెల్లమైంది. ప్రతి దారిలోనూ కూడా నువ్వు వెళ్ళేటటువంటి వే అనేది తప్పుడు అడుగులు వేస్తున్నావు కాబట్టి ఆ తప్పుడు అడుగులన్నీ కూడా ఈరోజు బహిర్గతమై ఉన్నాయి. కాబట్టి ఈరోజు నువ్వు అన్ని విధాలుగా లీగల్గా కానీ, లేదు ఆర్థికంగా కానీ, లేదు జనాల దగ్గర ఉండేటటువంటి పలుకుబడిలో కానీ పూర్తిగా నువ్వు దొరికిపోయినావు. ఇక ముసుగులో ఉండద్దు. నువ్వు చేసిన తప్పు నువ్వు ఒప్పుకొని ఫోర్త్ ఎస్టేట్ ముందు తల వంచి మిగతా వాళ్ళందరికీ భూములు రిజిస్ట్రేషన్ చేస్తానని నువ్వు ముందుకురా. ముందుకు వచ్చిన తర్వాతే ఏదైనా సరే ప్రజలను క్షమించి నీతో ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి చేస్తారు తప్ప ఇక రెండో పని ఉండదని చెప్పేసి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. Thank you.